నేను అన్నిళ్ళకి వెళ్ళి ఆ ఎదురుగ్గా నిలబడి ఇంటి ముందర అడిగేవాడిని అన్నం అడిగేవాడిని మా అమ్మతో పాటు అట్లా నేను వెళ్ళేసరికి స్కూల్ దగ్గరికి వాళ్ళు అనుకోకుండా పొరపాటుగా అంటే మీరు రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కదా నేను భోజనానికి వెళ్ళేది మా అమ్మతో వెళ్ళేది అప్పుడు వాళ్ళు ఇక్కడ భోజనం పెడతారా ఇక్కడ బెటరు అప్పుడు భోజనానికి ఇక్కడ ఏడూరు పెడతారు నీకు పోనని పంపించేశారు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లోని అనంతపురంలో ఏఎస్పిగా పనిచేస్తున్నారు అమిటి హనుమంతు భిక్షాటన చేసి చదువుకొని ఈ స్థాయికి వచ్చానని పిల్లలకు చెబుతున్న ఆయన వీడియో వైరల్ అయింది చిన్నప్పుడు తిండి కోసం చదువు కోసం ఎంత కష్టపడ్డారో వివరించారు హనుమంతు కూలిపని ఉంటేనే జరుగుతుంది భోజనానికి కూలిపని లేదంటే మాకు ఇంకా భోజనానికి కష్టం అయిపోతుంది మా అమ్మగారు చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి తెచ్చేవాళ్ళు పండగలప్పుడు పెళ్ళిళ్ళప్పుడు ఒక పది మంది కలిసి అందరూ కలిసి మా యొక్క పక్క గ్రామంలో కిరణ్ కుమార్ రెడ్డిగా వాళ్ళ ఊరు ఎక్స్ సీఎం వాళ్ళ కుటుంబ సభ్యులంతా అక్కడే ఉంటారు వాళ్ళు పండగ రోజుల్లో పెళ్ళిళ్ళు ఏదైనా జాతర ఇట్లాంటివి అన్నిటికీ అది ఆచారం దాంట్లో పోయి వాళ్ళ ఇంట్లో ముందు వాళ్ళైన్గా మేము ఒక పది మంది కూర్చుంటే వాళ్ళు వచ్చిన వాళ్ళకి అందరికీ ప్లేట్లో భోజనం పెట్టేవాళ్ళు చదువు మీద హనుమంతుకున్న ఇష్టాన్ని గమనించిన తల్లి కృష్ణమ్మ ఆయన బడికి పంపించారు అంటే మేము గ్రామానికి వెళ్ళాం భోజనం తీసుకు అడుక్కున్న భోజనం అది తీసుకొని వచ్చి రిటర్న్లో ఒక చెట్టు కింద కూర్చొని భోంచేస్తున్నాను ఇద్దరం కలిసి అప్పుడు ఆ పిల్లలు అటు వెళ్తున్నారు వాళ్ళని చూస్తా ఉన్నానంట నువ్వు కూడా వెళ్ళి చదువుకుంటావు అని అంటే భోజనం తింటా తింటా వాళ్ళనే చూశాను అప్పుడు దాంట్లో ఉన్న ఇంట్రెస్ట్ మా అమ్మగారు కనిపించారు స్కూల్లో చేరుదామని వెళితే అడుక్కోవడానికి వచ్చారేమోనని తనను బయటకు పంపించేశారని ఆనాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు ఏఎస్పీ హనుమంతు నేను అన్ని ఆడ ఎదురుగా నిలబడి ఇంటి ముందర అడిగేవాడిని అన్నం అడిగేవాడిని మా అమ్మతో పాటు అట్లా నేను వెళ్ళేసరికి స్కూల్ దగ్గరికి వాళ్ళు అనుకోకుండా పొరపాటుగా అంటే రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కదా నేను భోజనానికి వెళ్ళేది మా అమ్మతో వెళ్ళేది అప్పుడు వాళ్ళు భోజనానికి ఇక్కడ ఏడూరు పెడతారు నీకు పోనని పంపించేసారు పంపించేస్తే మనం రొటీన్గా ఇట్లా అనుకో ఉంటారు వాళ్ళు అన్నమాడుగా అడగడానికి వచ్చినారని అనుకో ఉంటారు మళ్ళీ వెళ్దూలే రేపు లేనని మా అమ్మగారు పక్కన ఒక పలక తీసుకొని వేరే వాళ్ళని మళ్ళీ తీసుకుపోయి పలక చేతిలో పెట్టించి నిలబెట్టించు అక్కడ నా లైఫ్ ఇంకా టర్న్ అవ్వడం స్టార్ట్ అయింది తన మాసిన బట్టలు చూసి కుక్కలు వెంటపడేవని పిల్లలు పక్కన కూర్చొనిచ్చేవారు కాదని ఆనాటి పరిస్థితిని తలుచుకుని బాధపడ్డారు అంటే ఎవరికైనా ఉంటుంది మాసిన బట్టలు పక్కన ఇప్పటి వరకు అడుక్కుంటా ఉండేవాడు మన ఇంట్లోకి వచ్చి ఇప్పుడు పక్కన కూర్చున్నాను అని ఫీలింగ్ వాళ్ళకు కూడా తెలియకుండా అంటే వాళ్ళకు చిన్నపిల్లలు కదా కానీ ఈ ఫీలింగ్ అయితే ఎక్స్ప్రెస్ చేశారు నన్ను కొన్నాళ్ళ పాటు నన్ను పక్కన కూర్చోబెట్టుకుని లేదు మెల్లగా టీచర్ లేనప్పుడు వెనక్కి వెళ్ళి కూర్చో దూరంగా వెళ్ళి కూర్చోమని అని బెదిరించేవాళ్ళు బెదిరిస్తే అట్లా జరిగింది అది టీచర్ గమనించాడు గమనించి రిపీటెడ్గా జరుగుతూ ఉంటే గట్టిగా మందలించాడు గట్టిగా మందలించి అటు చేయొద్దండి తప్పదు కూర్చోబెడితే మెల్లగా కొన్నాళ్ళకి నువ్వు మంచి బట్టలు వేసుకొని వస్తే కదా అని ఆయన కూడా కొన్ని బట్టలు తెప్పించి ఈ బట్టలు వేసుకున్నారు అప్పుడు ఇట్లా ఉంది అని చెప్పిన మా అమ్మగారు కూడా వేరే చోట బట్టలు తీసుకొని వచ్చి అప్పుడు వాళ్ళ బట్టలు కూడా అడుక్కొని వచ్చి తెచ్చుకున్నట్టు అలా స్టార్ట్ అయింది ఆలోచన అన్నమయ్య జిల్లా కలికిరి మండలం తెళ్లగుట్టపల్లి అమిటి హనుమంతు సొంతూరు తండ్రి రామయ్య తల్లి కృష్ణమ్మ వారి నలుగురు సంతానంలో హనుమంతు ఒకరు ఒక వయసు వచ్చాక భిక్షాటన చేయడం అవమానంగా అనిపించి పనులు చేయడం నేర్చుకున్నారని హనుమంతు చెప్పారు కొంచెం వయసు పెరిగినాక బేకింగ్ అనేది కొంచెం ఇన్సల్ట్ గా చేద్దాం అని చెప్పి పని చేయమని అనేసి పని నేర్చుకోండి అని మా నాన్నగారు పని నేర్పించారు కూలికి వెళ్తే మేము చిన్నపిల్ల కదా మాకు కూలి ఇవ్వరు పెద్ద పెద్దవాళ్ళకే కూలి ఇస్తారు చిన్నపిల్లలకు అని ఆయన ఒక వర్క్ని కాంట్రాక్ట్ చేసి తీసుకొని వస్తాడు ఈయనే కాంట్రాక్టర్ కాబట్టి అంటే వరి వరి కొయ్యడం వేరు చెనక్క బంటలు ఇప్పయడం చెట్లు ఆకు కొట్టడం మడి తొక్కించడము బురదమన్ను తొక్కి ట్రాక్టర్లతో తొక్కిస్తారు కదా అట్లా ఆ ఆకును కొట్టించి అదంతా వేసి తొక్కాలి ఇట్లా చిన్న చిన్న వర్క్స్ కాంట్రాక్ట్ తీసుకొచ్చి మమ్మల్ని మమ్మల్ని దాంట్లోకి దీని మేము చేసేవాళ్ళం కలిసి ఎట్లా చే ఖోఖో గేమ్ లాగా హాఫ్ డే మా అన్నగారికి స్కూల్ ఉండేది హై స్కూల్లో హాఫ్ డే మాకు ఉండదు స్కూల్ కొంతమంది ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ హాఫ్ డే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ హాఫ్ డే అట్లా ఉండేది అంటే సంఖ్య సరిపోక మేమిద్దరం మార్నింగ్ కూలికి వెళ్తే మా అన్నగారు స్కూల్కి వెళ్తే ఆయన స్కూల్ నుంచి వచ్చి మాకు రిలీఫ్ ఇస్తారు అప్పుడు మేము స్కూల్కి వెళ్ళేది చిన్నప్పుడు ఒక చేయితో తలపై ఉన్న కట్టెలు మోపు మరో చేయితో పుస్తకాలు పట్టుకుని వీధుల్లో నడిచెళ్లిన విషయాన్ని ఆయన గుర్తు చేసుకున్నారు అర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ లేచి అడవికి వెళ్ళి కట్టెలు తీసుకొచ్చి ఇంటి దగ్గర మళ్ళీ అంత భోజనం తినేసి ఆ కట్టెలు తీసుకుపోయి ఒక చేతిలో పుస్తకాలు ఒక చేతిలో నిత్యం తలపైన కట్టెలు పెట్టుకొని పుస్తకాలు పెట్టి చేతిలో పట్టుకొని కట్టెలు అమ్ముతుంటే గ్రామస్తులు చూసి ఆశ్చర్యపోయే వాళ్ళు ఆ రోజుల్లోనే వాడికి చూడు చదువు అంటే అంత అని కొంతమంది ప్రేమ కలిగిన వాళ్ళు వాడు చూడు కుర్రాడు చేతులు పుస్తకాలు నేను గట్లు స్కూల్కి వెళ్తున్నావు అని పది రూపాయలు అంటే పది రూపాయలు ఇచ్చేస్తారు మాట్లాడకుండా అట్లా నెలలో కనీసం మూడు నాలుగు వందల రూపాయలు ఆ రోజుల్లో చాలా పెద్ద అమౌంట్ ఏ రోజైతే నేను స్కూల్కి వెళ్ళనో పని కోసము ఏదైనా పెళ్ళి మంచి ఫంక్షన్ అనుకోండి ఆ రోజు స్కూల్కి వెళ్ళాను ఫంక్షన్కు వెళ్ళిపోయి ఆ రోజంతా ఆడ పని చేసి తీసుకుంటాం స్కూల్లో ఏం జరిగింది లెసన్స్ ఏం జరిగినాయనని ఇంటికి రాగానే మా ఊరు వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా వాళ్ళని వెళ్ళి అడుగుతాను నేను ఈరోజు ఏం జరిగింది లెసన్ ఆ పెండింగ్ వర్క్ ఆ మరుసటి రోజు కంప్లీట్ చేస్తాను టీచర్స్ కూడా ఫస్ట్లో తెలియదు ఒక టీచరు నేను కట్టెలు అమ్ముతున్నానని తెలిసి ఆయన చెల్లించిపోయాడు అట్లని ఆ కలర్లో నీళ్లు పెట్టుకున్నాడు కూడా నీళ్ళు పెట్టుకుని అంటే నన్ను ఒకటి రెండు సార్లు కొట్టాడు స్కూల్కి రాలేదు పాత పుస్తకాలు తెచ్చుకుని వాటితో చదువుకున్నట్లు చెప్పారు నా పుస్తకాలు నేనే తీసుకున్నా సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్ బుక్లు ఎలా తీసుకునేవాన్ని అంటే నా సీనియర్ క్లాస్ ఉంటుంది చూడండి వాళ్ళ ఇంటికి వెళ్ళి ముందుగానే వెళ్ళి పనిచేసేవాన్ని అంటే అప్పుడు ఐదేళ్ళు ఆరేళ్ళ వరకు బుక్స్ మారేటి కాదు ఇప్పుడులాగా మెటీరియల్ కాలేజీకి ఒక రకమైన మెటీరియల్ ఉండేది కదా ఒకటే మెటీరియల్ అప్పుడు ఎయిత్ క్లాస్ వాళ్ళు అనుకో నేను సెవెంత్ క్లాస్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి పని చేసేవాడిని పని చేసి మాకు ఆ బుక్స్ కావాలని నేను పెట్టుకునేవాడిని చిన్నప్పుడు కర్మకాండలకు వెళ్లి సమాధులు తవ్వేవాడినని చెప్పారు ఏఎస్పి హనుమంతు ఎక్కువ భోజనం పెడతారని పని పనిచేశానని అన్నారు నేను కూడా హాస్టల్లో ఉంటే ఈ డబ్బులు చాలా కుటుంబానికి చాలా అవసరం అవసరమైన నాకు నేను కట్టెలమ్మి కుటుంబాన్ని సపోర్ట్గా ఉండాలని అనిపించింది నేను ఆ వృత్తి కంటిన్యూ చేశాను ఇంకా పెళ్ళిళ్ళకు వెళ్ళడం కర్మకాండలు ఏ ఫంక్షన్ అన్నా కానీ లేడీస్కి ఫంక్షన్ చేస్తారు ఆ ఫంక్షన్కి వెళ్తాను కర్మకాండలు చేస్తారు ఆ ఫంక్షన్కి వెళ్ళి పని చేస్తారు పని ఎందుకు పని చేస్తానంటే లాస్ట్లో పని అయిపోయినాక ఎక్కువ భోజనం పెడతారు ఆ భోజనం కోసము ఇంటి దగ్గర మా వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు నాకు అలవాటు అయిపోయింది మా అన్న వెళ్ళలేడు ఆయనకు సిగ్గు మా తమ్ముడు వెళ్ళలేడు నేను అలవాటు పెడితే హనుమంతు మదనపల్లిలో డిగ్రీ చేశారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో హైదరాబాద్ లో ఆర్మ్ రిజర్వ్ ఎస్ఐ గా ఎంపికయ్యారు గ్రేహౌండ్స్ టీటీడీ విజిలెన్స్ వివిధ జిల్లాల ఆర్మ్డ్ రిజర్వుల్లో పనిచేశారు చిన్నతనంలో తాను ఎదుర్కొన్న వివక్ష గ్లాసులో కాకుండా కొబ్బరి చిప్పలో మంచినీళ్లు తాగిన రోజులు తనలో పట్టుదలను పెంచి ఈ స్థాయికి తీసుకొచ్చాయని చెప్పారు హనుమంతు నేను చెట్లు వరి వరి ఈ చెనక్కాయ వేరు పంటల్ని ఒక ఎకరాని కాంట్రాక్ట్ తీసుకున్నా నేను ఒక్కనే ఆ చెట్లు విడిపించాలి లాగేసి అన్నీ కుప్పేసుకుంటా పోవాలి ఆ కాంట్రాక్ట్ చేస్తుంటే మధ్యలో దాహం వేసి ఎవరైతే నాకు ఆ పని ఇచ్చారో ఆమెను నీళ్ళు అడిగాను నీళ్ళు అడిగితే ఆమె ఇంటి చుట్టూ తిరుగుతోంది ఎందుకమ్మా నీళ్ళు అడిగితే ఇంటి చుట్టూ తిరుగుతున్నావు నాకు నీళ్ళు అదే నాన్న చెప్ప ఎత్తుకుతున్నా చెప్ప దొరకలేదు ఏమి ఇంట్లో గ్లాసులు లేవమ్మా నన్ను నీ గ్లాస్ వేయకూడదు కదా నీకు అందుకని చెప్ప చూస్తున్నాను ఆ చెప్పు ఇచ్చి ఆ చెప్పులో నీళ్ళు పోసింది ఆ చెప్పుతో తాగేటప్పుడు నేను బాధపడింది ఏదైనా అంటే ఆ రోజే అంత కష్టం చేస్తాము వాళ్ళ దగ్గర అంతేలేనా అంటే అప్పుడు కొంచెం బుద్ధి వచ్చిన వయసు కదా పెద్దవాడిని అయ్యాను నేను అది నాకు తెలిసి అది ఇంటర్మీడియట్లో అది అది జరిగిండేది పోలీసు ఉద్యోగం కోసం కూడా ఎంతో కష్టపడ్డానని ఆయన అన్నారు నేను హైదరాబాద్ ఉద్యోగానికి కూడా అండి చాలా గొప్ప ఇది బస్ స్టాండ్లో ఉన్నాను నాకు హైదరాబాద్ తెలియదు బస్ స్టాండ్లోనే పడుకున్నా స్టాండ్లోనే ఉన్నా బస్ స్టాండ్లో బెంచ్ మీద పడుకొని సెలెక్షన్స్కి వెళ్ళాను అక్కడ భోజనం జరగడానికి కూడా మార్నింగ్ ఫుట్పాత్ పైన ఉండే ఆ బండి పైన ఆ బండిలో వాళ్ళను మాట్లాడే ఆ ప్లేట్లు అడిగే పని అడిగాను కాచిగూడ రైల్వే స్టేషన్ ముందర రన్నింగ్ రేసు మార్నింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఆ హోటల్ బండి దగ్గర పని కంప్లీట్ చేసుకొని మళ్ళా భావన కార్యక్రమానికి వెళ్ళి రాత్రిలో చదువుకుండేవాడిని హనుమంతు ఇద్దరు సోదరులు ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించారు ఆయన తల్లి ప్రస్తుతం వృద్ధాప్యంలో ఉన్నారు తండ్రి మరణించారు పోలీస్ అయ్యాక తన సొంత ప్రాంతంలో విధులు నిర్వహించిన రోజులను ఆయన గుర్తు చేసుకున్నారు నేను కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎం అయ్యి ఫస్ట్ విజిట్ నగిరిపల్లికి వస్తున్నప్పుడు సీఎంకి కాన్వాయ్ పెడతారు ఆ కాన్వాయ్ ఎస్కాట్ ఆఫీసర్ డిఎస్పి ర్యాంక్ పెడతారు నేను డిఎస్పి తిరుపతి నన్ను ఎస్కాట్ ఆఫీసర్గా పెట్టారు అంటే వాళ్ళ ఇంట్లో నేను పనివాణ్ణి వాళ్ళ ఇంటికి నేను వాచ్మ్యాన్ని ఒకప్పుడు వాచ్మ్యాన్ ఇప్పుడు ఆయనకి సెక్యూరిటీ ఆఫీసర్గా వస్తున్నాడని అని ఆయనది ఫస్ట్ విజిట్కి నేనే సెక్యూరిటీ ఆఫీసర్గా వెళ్ళడం గ్రామ గ్రామంలో పెద్ద టాపిక్ అయిపోయింది అదే న్యూస్ వేశారు పేపర్లో మా ఆయన ఇంట్లో ఉన్న వాచ్మ్యానే ఆయనకి సెక్యూరిటీ ఆఫీసర్గా వచ్చాడు అని అది చాలా థ్రిల్లింగ్ అనిపించింది ఇంకా అప్పుడు నేను అక్కడ సెక్యూరిటీ ఆఫీసర్గా ఉంటే బయట విలేజ్ వాళ్ళందరూ నాకు తెలిసిన వాళ్ళు కదా వాళ్ళు పొరపాటు రే హనుమంతు నన్ను లోపలికి తీసుకోరే హనుమంతు నన్ను లోపలికి తీసుకో చాలా కొంచెం ఇటీగా అనిపించేది తన కథ విని కొందరు విద్యార్థులైనా స్ఫూర్తి పొందితే చాలు అంటున్నారు హనుమంతు